సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ చైతన్య సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హుస్నాబాద్కు చెందిన రాజకీయ ప్రముఖులు, దళిత బహుజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు కోసం అన్ని రంగాల ప్రజలు కలిసి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉందని సమావేశంలో పాల్గొన్న husnabad ప్యాక్స్ చైర్మన్ బొలిశెట్టి శివయ్య అన్నారు. రాజకీయ, విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు అయినప్పుడే బీసీలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ చైతన్య సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హుస్నాబాద్కు చెందిన రాజకీయ ప్రముఖులు, దళిత బహుజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు కోసం అన్ని రంగాల ప్రజలు కలిసి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉందని సమావేశంలో పాల్గొన్న husnabad ప్యాక్స్ చైర్మన్ బొలిశెట్టి శివయ్య అన్నారు. రాజకీయ, విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు అయినప్పుడే బీసీలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు.
నేను కాంగ్రెస్ పార్టీ అయినా ఒక బీసీ బిడ్డగా చెప్తాను, మనందరి కోసం 42% రిజర్వేషన్ల కోసం ఏదైతే మరి శాసనసభలో తీర్మానం చేసిందో మరి దాన్ని ఇవాళ మహిళా రిజర్వేషన్ కానీ బీసీ రిజర్వేషన్ కానీ వాటిని మనం లబ్ధి పొందాలంటే మరి ఇవాళ రాజన్నలో కూడా చాలా సంతోషం, వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎప్పుడు కూడా మీటింగ్లో రాబోయేది ఇవాళ ప్రతి అంటే నా కులమే కాదు, బీసీ కులాలన్నీ కానీ దళిత సంఘాలే కానీ ఇవాళ మనందరం మైనార్టీలు ఒకటైనప్పుడే సాధించుకున్నాం అనే విషయం చాలా వేదిక ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మనం 42% రిజర్వేషన్ కానీ మహిళా రిజర్వేషన్ కానీ మరి మన ప్రభుత్వాలు కేంద్రంలో మరి బీజేపీ ప్రభుత్వం ఉన్నా బీసీ వాళ్ళ కోసానికి రాష్ట్రం నుంచి కేంద్రానికి పంపినా ఇవాళ బీసీ ప్రధానమంత్రి అయినా మన బీసీ బిడ్డల కోసానికి రేపు రాజ్యాధికారం రావాలంటే రిజర్వేషన్ తప్పకుండా ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో రిజర్వేషన్ ఇచ్చి విద్యా ఉద్యోగాలలో కూడా ఇచ్చి అప్పుడే మనకు ఈ బీసీ బిల్లుకు మరి నిజంగా న్యాయం చేసిన వాళ్ళమవుతామని రేపు రాబోయే రోజుల్లో కూడా మరి మనందరం కూడా ఒక వారం రోజుల ముందు ఈ మానీయుల జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలకు కమిటీ చేసుకొని మరి వాళ్ళ పొరపాట్లు జరిగితే దాన్ని మిమ్మల్ని కూడా పెద్ద మనసుతో మరి భావించి ఇక ముందు జరగకుండా మనందరం కలిసికట్టుగా పనిచేసి, నేను రవి కూడా చెప్పినా ఇవి మనకు నిజంగా విమర్శలు వస్తాయంటే స్వీకరించాలి, బాధపడద్దు. మనం రేపు వచ్చే రోజుల్లో తప్పకుండా దాన్ని విజయవంతం చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
బీజేపీ మిత్రులు అన్నారు, వాళ్ళ కొట్లాడే వాళ్ళ కొట్లాడే మనం అంటలేము. వాళ్ళు 10% మంది ఉన్నారు.
ఈడబ్ల్యూఎస్ తెచ్చుకున్నారు, మనకు అవసరం లేదు. 30 నుండి 47 మధ్య 10 లక్షల మంది చస్తే ఆ బీసీలలో 7-8 లక్షల మంది ఉన్నారు. ఈ దేశానికి స్వతంత్రం ఒక ప్రాణం పోసిరు. అయినా బీసీల మీద ఇప్పటికి కూడా ఆధిపత్య కులాలు వాళ్ళకు ఒక చట్టం చేయాలి, వాళ్ళకి న్యాయం చేయాలంటున్నారు. మనకు ఏదో వాళ్ళ బిచ్చ ఒక బిచ్చం అనుకున్నట్టు అవుతుంది ఈ రోజు ఈ దేశంలో మన పరిస్థితి. మన మీద దయ చూపండి అని అడుగుతాను ఈ సందర్భంగా నేను. బీసీల కొరకు వాళ్ళు అన్న చట్టసభలలో కూర్చున్న 545 మంది, మనం 80 కోట్ల మంది ఉంటే వాళ్ళు మన దయ చూపురా బిడ్డలరా, మీ కాళ్ళు మొత్తం అనుకుంటా 75 ఏళ్ళ నుంచి తిరిగినా చీపో చీపో అనుకుంటా పోతా ఉంటారు పార్లమెంట్ లోపలికి. పార్లమెంట్లో కూర్చున్నా, ప్లకార్డు పట్టుకున్నా, లేకపోతే మైక్ దగ్గర పోయి, పోడియం దగ్గర పోయి ఒరినా తీసుకుపోయి మాంసం బట్ట పిలిపించి అవతల ఎత్తేస్తారు. ఇది బీసీల పరిస్థితి. బీసీలు ఉత్సాహాలు 38 కులాలు ఉన్నాయి. రమ్మంటే ఇక్కడ మనిషికి రెండు బీర్లు అంటే ఇక్కడ కొట్ట వచ్చి ఉత్సాహ టౌన్ వరకే పెట్టుకున్నాం. ఎందుకంటే పూలే జయంతి కార్యక్రమాలు అంతనే చేస్తారు, రారు టౌన్ వరకే. ఇక్కడ మా వాళ్ళు 15,000 మంది ఉన్నారు. ఇప్పుడు రిజర్వేషన్ల నుండి దేశం అంతా జరుగుతుంది. ఇటు బీజేపీ మిత్రులు సహకరించాలి, ఇటు కాంగ్రెస్ సహకరించాలి, అన్ని పార్టీలతో కలిసి ముందుకు పోదాం. ఈ అంశం అనేది మన బీసీల మిత్రులకు తెలవాలి. ఇంకా రాను రాను ఇంకేమైతుందో తెలియదు. తెలంగాణ ఉద్యమం ఒక్కడేసారి 20-30 ఏళ్ళు కొట్టాలంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు బీసీలకు కొంచెం అంటుకున్నది కాబట్టి అది ఎట్లా అవుతుందో కొంచెం మనం కూడా చైతన్యంగా ఉండాలనే ఉద్దేశంతో అందరితో మాట్లాడి ఒప్పించి ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఒక ఐక్యత ఉండడం వల్లే, బీసీల ఐక్యత ఉండడం వల్లే ఒక బొమ్మెక్కని గెలిపించడం జరిగింది. ఒక ఐక్యత ఉండడం వల్లే, ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత ఉండడం వల్లే ఈరోజు పొన్నం ప్రభాకర్ గెలవడం జరిగింది. ఐక్యత అనేది చాలా ఉన్నది, నిరుత్సాహపడద్దు ఎవరు కానీ. కాకపోతే ఏంటంటే ఒక నాయకుల గురించి ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఎవరు ఐక్యతగా రారు. ఈరోజు ప్రపంచంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మహామేధావి. ఆయన దయ వల్లనే మరి ఈరోజు తన భార్య వలన ఎంతోమంది మహిళా సోదరులు ఉపాధ్యాయులు అయినారు, మినిస్టర్లు అయినారు, అదేవిధంగా రాష్ట్రపతులు అయినారు. మరి ఈ విధంగా భారతదేశం చరిత్రలోనే మన జ్యోతిరావు పూలే మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఇంకా ఛత్రపతి షాహు మహారాజు, అదే ఈ సెమినార్లు అనేది ఎంతోమంది పెట్టడం జరిగింది. 91, 92లో మేము 3 రోజుల సెమినార్ పెట్టడం జరిగింది. ఏమిటంటే చెప్పే వాళ్ళు అనేది ఒక వ్యక్తిని ఒక 10 మంది చెప్పినప్పుడే, 10 మంది తీసుకొచ్చినప్పుడే మనకు సక్సెస్ అవుతుంది. గెలిస్తే ఆయన ఒక మినిస్టర్ అయ్యాడు. అదేవిధంగా మనము బీసీ బిడ్డగా ఈరోజు బండి సంజయ్ గారు గెలిపిస్తే కేంద్ర మంత్రి అయ్యాడు. మనం ఐక్యత ఉంటేనే కదా మన బీసీ బిడ్డగా.
కాబట్టి దయచేసి ఏంటంటే ఫస్ట్ మన ఐక్యత లోపం లేదు, ఏ రోజు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మన ఐక్య లోపతం అన్నది కాదు. ఇవాళ పార్టీ మీటింగ్లు అంటే ఇక్కడ ర్యాలీ వచ్చాం. మళ్ళీ ఒకటే శివన్న గారికి, అయ్యా ఒకటి బాబు జగ్జీవనరావు విగ్రహం పెట్టాలి, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి. దయచేసి ఏంటంటే మన ప్రభుత్వం ఉన్నటువంటి మనము ఎవరైతే మున్సిపల్ చైర్మన్గా ఉంటారో వాళ్ళు మన జాతి కోసం పనిచేయడం లేదు. నేను కరెక్ట్ చెప్తాను. ఈరోజు మన బీసీ బిడ్డలు ఉన్నారు, ఎస్సీ బిడ్డలు ఉన్నారు, వాళ్ళ పదవులు అయిపోయినాక ఎవ్వరు కూడా మన జాతి కోసం కానీ ప్రజల కోసం కానీ పట్టించుకునే నాదుడు లేరు. వెంటనే అంబేద్కర్ జయంతి ఉత్సవాల తరపున మీరు ఖచ్చితంగా మరి ఆ రోజు ప్రకటించాలి.
అక్కడ నీటి విషయంలో కూడా కానీ, తర్వాత వివక్ష విషయంలో కూడా కానీ ఎక్కడన్నా అన్యాయం జరిగినప్పుడు ఆయన తిరుగుబాటు చేసిండు. ఆ తిరుగుబాటుకు మళ్ళీ ఈయన కూడా చేసి ఇంకా కూడా అది సాధించకపోయినప్పుడు ఇది ఖచ్చితంగా చట్ట ప్రకారంగా మాత్రమే మా వాళ్ళకు అన్ని న్యాయం జరుగుతుంది కాబట్టి అది ఆ చట్ట ప్రకారంగా రాజ్యాంగంలో కూడా పొందుపరచడం జరిగింది. పైడిమర్రి వెంకట సుబ్బారావు 1962 రాసింది ఇప్పటి వరకు అమలు కాలేదు. ఇంకా ఇంకా చాలా ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది. ఆ దిశగా మనం చాలా ఓపికగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రేమగా ఇతరులను ప్రేమించుకుంటూ ఆ ఓపికగా మన ఉద్యమాల వైపు జనాన్ని తీసుకెళ్ళి చాలా శాంతియుతమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన చర్చల ద్వారా కూర్చుండబెట్టి ఈ సమాజాన్ని జాగృతం చేసి మనం కొంత నడిపిస్తే తప్ప మనం ఈ దిశగా సాధించే అవకాశం లేదు. క్రీస్తు పూర్వం 501 శతాబ్దం సంవత్సరంలో కూడా పుట్టిన గౌతమ బుద్ధుడు ఒక రాజరిక వ్యవస్థలో కూడా పుట్టిండు, ఒక రాజు కుటుంబంలో పుట్టిండు. ఆయననేమో ఆ రాజ్యాన్ని వదిలేసి ప్రజలకు జ్ఞానం వైపు పోవాలి, జ్ఞానాన్ని వైపు పెంపొందించాలి, గూఢచారాలని సాంప్రదాయాలన్నీ ఇట్లా ఉన్నాయని చెప్పి ఆ సంస్కరించే వైపుగా జనాల లోపలికి వెళ్ళి మొత్తం రాజ్యాన్ని త్యజించి వెళ్ళిపోయిండు. రాజ్యాధికారం వైపు మనం వెళ్ళేదంటే ఒకసారి ఆలోచిద్దాం. ఉన్న రాష్ట్రాలలో భారతదేశంలో ఒక 4-5 రాష్ట్రాలు బీసీ బిడ్డలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి వెంటనే మార్పు జరిగిందా? జరగకపోవచ్చు. కానీ కీ అనేది ఒక దగ్గర ఉంటుంది. ఆ కీ ఎక్కడైతే ఉందో దాన్ని మనకు అవసరం. అది ఒక్కటే సరిపోదు, మళ్ళీ దానికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా మనం పెంపొందించుకోవాలి. ఆ జ్ఞానం లేకపోతే కూడా రాజ్యం యొక్క అమలు విఫలమయ్యే అవకాశం ఉంది, విఫలమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సభ ఉండే పాలకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, సామాన్య జనం కావచ్చు, వీళ్ళు ఫస్ట్ జ్ఞానాన్ని సంపాదించుకోవాలని చెప్పింది.
రాజ్యాంగం. ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క 198వ జయంతి సందర్భంగా husnabad మన ప్రోగ్రాము నాకు తెలిసి కాలాతీతమైంది. రాబోయే భావితరాల కోసం ఈ బహుజన రాజ్యాధికారి కోసం బార్డర్ వేసేటువంటి ఒక నాయకుడే నా ముందు కనిపిస్తున్నారు. కాబట్టి నేను ఎక్కువ ఒకే ఒక అంశాన్ని ఒక సందర్భంగా రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తులే ఇలా ఉన్నవారు. ఇవాళ బహుజన రాజ్యం రావాలి, ఇవాళ బహుజన సామ్రాజ్యం నిర్మించాలి, బహుజనులకు కావాల్సినటువంటి రిజర్వేషన్ 42% రావాలి అని చెప్పి మనందరం మాట్లాడేవాళ్ళు. ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఒక్కసారి మీ కాదు మన గుండెల మీద చేసుకొని చెప్పడం. మనం పనిచేసే రాజకీయ పార్టీ కనుక ఈ బీసీ రిజర్వేషన్ 42%కి సపోర్ట్ చేయకపోతే వివిధ పార్టీలో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకులు రాజీనామా చేసి బీసీ ఉద్యమాన్ని చేపట్టడానికి ఎంతమంది రెడీ ఉన్నారు ఒక్కసారి చూడండి. ఇవాళ మనం బీసీలమని చెప్పుకుంటున్నాం, కేవలం ఓటు బ్యాంకు కోసమే చెప్పుకుంటున్నాం. ఎస్, ఓటు బ్యాంక్ కోసం నీకు అవకాశం తీసుకో, నువ్వు ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక జెడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్యేగా, కానీ అయినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా నీ సీట్ మీద కూర్చున్నప్పుడు నీ యొక్క ఆలోచన ఏముండాలి? ఖచ్చితంగా బహుజన వాదం మీద నిలబడాలి. ఈ నియోజకవర్గంలో, ఈ గ్రామంలో, ఈ మండలంలో ఉండబోయేటువంటి యొక్క బహుజనుల యొక్క బాగోగుల కోసం పనిచేయాలనేటువంటి యొక్క ఆలోచన ఉన్నటువంటి యొక్క నాయకుడే ఇవాళ బీసీ ఉద్యమానికి అసలైన సిసలైన నాయకుడు అని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మొన్న జెడ్పీటీసీగా పోటీ చేసిన. జెడ్పీటీసీగా పోటీ చేసినటువంటి ఒక సందర్భంలో జనరల్గా ఏం చేస్తామంటే మైకులు పెట్టుకుంటాం మనం. అన్న ఒక్క నిమిషం ప్లీజ్, మనం సారు గురించే మనోళ్ళు తీపు రవీంద్ర నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి మండలంలో చిట్టుగా ఈ ఫోటోలు ఎందుకు పెడతామంటే ఇది నా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అటువంటి వాడు మా అప్పుడున్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే పార్టీ నాయకులు, నాకు ఉన్నటువంటి ఒక నాయకుడు అనేటువంటి ఒక ఆలోచన తరుణం లోపల రాముడు మీరు అందరికంటే ముందుగా నేను కొలుస్తా. నా ఇంట్లో కూడా ఇవాళ మనం ఈ నాలుగు మెతుకులు తింటున్నాం, ఈ సభ్య సమాజంలో నిలబడి మాట్లాడగలుగుతున్నాం అంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పుణ్యమే.
పూలే గారి 198వ జయంతిని పురస్కరించుకొని చైతన్య సదస్సు నిర్వహిస్తున్నటువంటి సమావేశ అధ్యక్షులు చర్చ జరిగింది. ఇప్పటిదాకా మహాత్మా జ్యోతిబా పూలే గురించి, ఆయన పోరాటం గురించి చాలా విలువైన సమాచారము స్వీకరించుకోగలిగినాం. బీసీల సమస్య భారతదేశ సమస్య, భారతదేశ సమస్య బీసీల సమస్య. బీసీలు అభివృద్ధి అయినప్పుడే భారతదేశము అభివృద్ధి అవుతుంది, భారతదేశం అభివృద్ధి అయినప్పుడే బీసీలు అభివృద్ధి అవుతారని చెప్పి మాన్యవర్ కాన్షీరామ్ గారు చెప్పడం జరిగింది. నూటికి 52 నుంచి 60% ఉన్న జనాభా అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. ఇవాళ ఈ సమావేశానికి ఇంత ఎత్తున పెద్ద ఎత్తున విజయం సాధించే విప్లవాలు ఏవైనా హేళనతోటే మొదలవుతాయి, అవమానాలతోటే మొదలవుతాయి, ఇందులో విజయం సాధిస్తాయి. వల్ల మనము బీసీల ఐక్యత అనే అంశం గురించి మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే బీసీలల్లా అనైక్యత లేదండి, అయితే ఉన్నది. అది మనకు కంటికి కనపడని లెక్క ఒక సూక్ష్మమైన రూపంలో ఉంటుంది. కానీ దాన్ని మనం ఎప్పుడు బహిరంగంగా ప్రదర్శించం. చిన్న ఉదాహరణ, మన ముందుగాల అన్నం గురించి మాట్లాడు దాని ఒక తాటికల్లు గురించి.